తలంపులు, ఏ ఏ తలంపులు వస్తాయి, ఇది ఇలా చేత ఇలా అయిపోతుంది కదా, అలా చేత అలా అయిపోతుంది కదా. సౌలు కూడా అలాగ ఆలోచించాడు కదా, ఏ సాయి మీద కూడా భయం నన్ను చూస్తాకే, నేను ఎత్తుగా ఉన్నాను, పొడవుగా ఉన్నాను, నేను అమాలేకీల్ని ఒక్క పోటీకి పోటీ చేశాను, మంచిగా ఎద్దులు తీసుకొచ్చాను, గొర్రెలు తీసుకొచ్చాను, సాయి మీద పాస్టర్ గారు మనకెందుకు అని ఏం చేశాడు? బలిపీఠం కట్టేశాడా?
ఆయన
ఎడ్లని అర్పించేశాడా?
ఆయన బలి
ఏంటయ్యి? పాపపు ఎడ్లు. శపించబడిన దాంట్లో తీసుకొచ్చి పరిశుద్ధమైనటువంటి బలిపీఠం మీద కాకుండా సొంతంగా కట్టి అర్పించాడు. ఏమయ్యాడు? ఏమయ్యాడు? ఎలా చనిపోయాడు? ఎలా చనిపోయాడు? ఎలా చనిపోయాడు? తనకు తాను పొడుచుకుని. దేవుని మాట, దేవుని సేవకుని మాట త్రోసివేయొద్దు. మీ మంచి కోరుకున్న వాడిని, మీరు మంచిగా ఉండాలని కోరుకున్న వాడిని. డబ్బు సంపాదిస్తాక నాకు చాలా మార్గాలు ఉన్నాయి, బోలు మార్గాలు ఉన్నాయి. కాబట్టి మన మాట ఏంటది? మన మాట ఎలా ఉండాలి? వినుటను బట్టి మాటను బట్టి పాపులమై ఉన్నాము. తర్వాత ఏంటంటే ప్రవక్తను బట్టి, క్రియలను బట్టి, పై అన్నిటిని బట్టి క్రియలు చేస్తాం. క్రియ అంటే ఏంటి?
పని పని.
క్రియ అంటే ఏంటి? పని.